హాయ్ వ్యూయర్స్, మీరు చూస్తున్న వాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నా కృష్ణని, నా తొమ్మిదో ఆంజనేయ స్వామిని ఎల్లవెల్ల కోరుకుంటున్నాను. మీ పర్సన్ మీకు లెక్ మీకు చెప్పాలనుకున్న లవ్ మెసేజెస్ ఏంటి? Please universe give me accurate answer. Present వాళ్ళు ఏం చెప్తున్నారు? I can't make a decision. I don't know who am any more. అసలు నేను ఇప్పుడు డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాను. అసలు నేనేంటి అనేది నాకు అర్థం కాకుండా ఉంది. నేను ఒక మనిషిని అనేది నేను గుర్తించడం మానేశాను. నాకు తెలియటం లేదు. I can't talk to you right now. మేము మీతో మాట్లాడలేకపోతున్నాను. I'm stuck in vision for you for visions of us together. మన ఇద్దరి కలిసి ఉన్న మెమొరీస్తో ఆ పిక్చర్లోనే నేను స్ట్రక్ అయిపోతూ ఉన్నాను. Don't treat me the way you do. I don't deserve it. మీరు ఆలోచించే విధానం ఆ విధంగా ఆలోచించొద్దండి. నేను అటువంటి దానికి అర్హమైన అర్హత కలిగిన పర్సన్ని కాదు. I don't know where to start. ఎక్కడి నుంచి నాకు మొదలు పెట్టాలో అర్థం కావటం లేదు. It is all too much. ఇది చాలా ఎక్కువగా అనిపిస్తూ ఉంది బాధ కానీ. I feel lonely. నేను ఒంటరిగా ఫీల్ అవుతున్నాను. Why is it that you love me? ఎందుకు మీరు నన్ను ప్రేమిస్తున్నారు ఇంతగా అని అడుగుతున్నారు. Please do what is best for your heart. మీ మీకు ఏది మంచిది అనిపిస్తే అది చెయ్యండి అని చెప్తూ ఉన్నారు. This is for today reading అండి. మీ పర్సన్ మీకు చెప్తున్న లవ్ మెసేజెస్ ఇది ఎవరికి రిజనేట్ అయితే వాళ్ళు తీసుకొని, రిజనేట్ కానీ వాళ్ళు లీవ్ చేసేసేయండి. Thank you so much. Have a good day. Bye.